ఇక్కడ వరకు ఉంది సార్. అసలు యాక్చువల్లీ ఈ డ్రైన్ ఇక్కడికి అవసరం లేదు సార్.
ఈ రెండిళ్ళ కూడా ఇంత పెద్ద డ్రైనేజ్.
ఇప్పుడు ఆ పక్క ఇదే డ్రైన్ సార్. మన ఈ ట్యాంక్ బండ్ స్ట్రైట్ తీసుకుపోతే అక్కడ పోయి మన హౌస్ మెంట్లో కింద
ఇక్కడ కూడా ప్లేట్ అయిపోయినా బాబు, ఇట్రా ఇట్లా ఇక ముందర ఇద్దరు ఒకటి ఇట్రా.
సరిపోతుంది.
అగో నాయనే పెట్టింది చాలా వద్దురో నాయన అంటే అసలు ఎంత చెప్పినా కానీ వినకోకుండా పెట్టి
సార్ మాట్లాడతాడు, సార్ మాట్లాడతాడు.
మీరు మాట్లాడమాక.
రేత్రి
మీకు నేను ఎంపీ కూడా చెప్పిన ఇట్లా ఇట్లా కట్టదు కాలువ కట్టి ఇప్పుడు ఏమైంది? ఇక్కడ సస్పెండెడ్ now. ఇక్కడ ఉన్న ఏఈ శ్రీనివాస్ సస్పెండ్ చేయండి, అతని నెగ్లిజెన్స్ వల్ల జనానికి చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ. ఓకే చూడండమ్మా, ఒకటి వినండి, మీ ఇళ్ళకి నీళ్ళు వచ్చి మీరు ఇబ్బంది పడి ఉంటే మీకు 10,000 గవర్నమెంట్ నుంచి ఇస్తాము.
మీరు చెప్పే విధానంలో
మీ ఇల్లు చాలా డ్యామేజ్ అయి ఉంటే మీకు కొత్త ఇల్లు కట్టిస్తాము అని హామీ ఇస్తున్నా. అది రాసుకో.
నీళ్ళు మాత్రం వచ్చినాయి సారు.
మొదలు పెట్టమని చెప్తే మనకి ఇబ్బంది అలా ఉంది, రెడీగా ఉంది సార్.
అన్నా పాప.
ఆర్డీఓ
నెక్స్ట్ చోట.